హాయ్ అండి, welcome to our channel. మీరు ఎంత ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ముందుగా కుక్కర్లో అయితే చేస్తున్నానండి. ముందుగా అయితే కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. దాంట్లో ఏమో ఆయిల్ వేసుకున్నాక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, తర్వాత ఏమో స్టారు, యాలకులు, లవంగాలు ఇవన్నీ వేసుకున్నాను అనమాట. సాజీరా ఇవన్నీ వేసుకుని కొద్దిగా వేపేసుకున్నాను. దాని తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అనమాట, ఇవి కూడా వేసుకున్నానండి. పొడవుగా బిర్యానీ కాబట్టి పొడవుగా అయితే కట్ చేసుకున్నానండి. ఇవి కూడా వేసుకున్నాను. వెజిటేబుల్స్ అవి ఏమీ కాదు. మటన్ అయితే తీసుకొచ్చాను అనమాట. మటన్ బిర్యానీ చేద్దామని చెప్పేసి. ఇవైతే ఎర్రగా వేగాలండి, కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకును. వేగితే మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా అయితే వేగిపోయాయి అనమాట. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అది కొద్దిగా పచ్చివాసన పోయేదాకా కలుపుకున్నాను అనమాట. కలుపుకున్నాక క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, మటన్ కూడా వేసుకుంటున్నాను. అంత మటన్ అయితే చేయట్లేదు, కొద్దిగా మటన్ కర్రీ చేద్దామని చెప్పేసి కొద్దిగా మటన్ బిర్యానీ అయితే చేస్తాను అనమాట. కొద్దిగా వేసాను మటన్ అయితేను, ఎక్కువ వేయలేదు. పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. బయట అయితే వర్షం పడుతుంది, వాతావరణం కూల్గా ఉందన్నమాట. వేడివేడిగా మటన్ బిర్యానీ చేసుకోవాలనిపించింది. ఈ అల్లం వెల్లుల్లి ఇవన్నీ పట్టేలాగా ఒకసారి అయితే కలిపేసుకున్నాను అనమాట మటను. దాని తర్వాత ఏమో సాల్టు, తర్వాత కారం, పసుపు, గరం మసాలా గరం మసాలా ధనియా పౌడరు, జీరా పౌడరు, తర్వాత పెరుగు కూడా వేసానండి. వెజ్ బిర్యానీకి అయితే నేను పెరిగాను, ఇది మటన్ కాబట్టి కొద్దిగా పెరిగేసాను అనమాట. నీసు వాసన ఏమి ఉండదు కూడాను, బాగుంటుంది టేస్ట్. అందుకే కొద్దిగా వేస్తున్నాను అనమాట, ఎక్కువ కాదండి. తర్వాత ఈ పొ పుదీనా ఏంటంటే మా ఇంట్లో చెట్లది అనమాట, బాగుంది, ఫ్రెష్గా ఉందని చెప్పి తెంపుకొచ్చి వేసాను. కొత్తిమీర అయితే లేదు, పుదీనా అయితే ఎక్కువ వేసానండి. మంచి ఫ్లేవర్ అయితే వచ్చిందనమాట, మంచి వాసన అయితే వచ్చింది. ఇలా అయితే మసాలాలు మటన్కి పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు కలిపేసి మూత అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే మటన్ మసాలాలతో కొద్దిగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి పెట్టినప్పటికీ కొద్దిగా వాటర్ అయితే వస్తుందన్నమాట. మటన్లోది మసాలాది ఆ వాటర్తో చూసారు ఎంత బాగుందో చూడడానికి, చాలా బాగా అయితే అయిందనమాట. సరే అని చెప్పేసి ముందుగా అయితే కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకున్నాను. అంటే రెండు గ్లాసులు రైస్ అండి, రెండు గ్లాసులకి కొద్దిగా మటన్ అలా వేసి చేశాను అనమాట. పిల్లలు మటన్ బిర్యానీ అడిగారని చెప్పేసి అప్పటికప్పుడు చేశాను. ముందుగా మటన్ బిర్యానీ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మటన్ని కాస్త మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ, పెరుగు ఇవన్నీ వేసి ముందుగా అన్ని మసాలాలు కలిపేసి ఒక అరగంట వదిలేస్తే ఇంకా బాగుంటుంది. మటన్కి మసాలాలు అన్నీ బాగా పడతాయి. మేము అప్పటికప్పుడు అనుకొని చేశాను కాబట్టి అలాగే ఏం చేయలేదు. ఇప్పుడు ఏంటంటే రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. వాటర్ వేసి ఒకసారి కలిపేసి ఉప్పు ఉందా లేదా అంటే సరిపోయిందా లేదని చెప్పి చూసుకొని క్యాప్ పెట్టేస్తున్నాను అనమాట. మూడు విజిల్స్ అయితే అయిపోతుందండి. ఆ తర్వాత అయిపోయాక వీడియో తీయడానికి నాకు అవ్వలేదు, మర్చిపోయాను అనమాట. చిన్న వీడియో అయితే తీసాను, చూసాను, చాలా బాగా వచ్చింది. నిజం చెప్పాలి అంటే పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.